Hi friends, welcome to Mydreamsworld. అలా పరిగెత్తుకుంటూ వెళ్తున్న సరయు సంతోష్లకు ఒక గ్రామం కనిపిస్తుంది. ఆ గ్రామంలోని ఒకరి ఇంటికి వెళ్ళి జరిగింది వాళ్ళకి చెప్పి ఈ ఊరు దాటడానికి సహాయం అడుగుతారు. ఇక్కడి నుంచి వెళ్ళడానికి బస్సు ఏది లేదు, ఎడ్ల బండిలోనే వెళ్ళాలి. ఎడ్ల బండితో ఇప్పుడు ఆ దారిలో వెళ్ళడం ప్రమాదం, రేపు ఉదయం మిమ్మల్ని తీసుకెళ్తారు అని చెప్పడంతో సరయు టెన్షన్ అవుతుంది. తను టెన్షన్ పడటం చూసిన సంతోష్, ఎందుకలా భయపడుతున్నావు అని అడుగుతాడు. అది కాదు, నేను నైట్ 7కి ఎలాగైనా ఇంట్లో ఉండాలి, లేదంటే డాడీ నిన్ను చంపేస్తారు, నాకు అదే భయంగా ఉంది, నీకేమైనా అయితే నేను బ్రతకలేను అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అది చూసిన వాళ్ళు, సరే ఉండండి వీలైతే చూస్తాను అని ఆ ఊరి పెద్దయిన దొరవారి దగ్గరికి తీసుకెళ్తుంది. వీళ్ళని చూసిన ఆయన చూస్తుంటే పెద్దింటి బిడ్డలాగా ఉంది అని అప్పటికప్పుడే తన దగ్గర ఉన్న గుర్రపు బండిని రెడీ చేసి వాళ్ళిద్దరిని పంపిస్తారు. వీళ్ళు ఒకవైపు వెళ్తుండగా మరొక వైపు రౌడీలు చుట్టుపక్కల ఉన్న ఊర్లు వెతుక్కుంటూ ఈ ఊరు లోపలికి వస్తారు. అప్పటికే వీళ్ళు ఊరు దాటి వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్తుండగా మధ్యదారిలో వర్షం పడటం మొదలవుతుంది. వర్షం కాస్త పెద్ద అవడంతో ఇక ముందుకు వెళ్ళలేము, ఈ పక్కలోనే ఇంకొక గ్రామంలోకి వెళ్తే ఏదైనా కార్ అలాంటిది దొరుకుతుంది, అక్కడికి వెళ్దామని చెప్తాడు ఆ గుర్రపు బండి తోలే అతను. సరేనంటూ ఆ ఊరికి వెళ్తారు. ఆ ఊరికి వెళ్ళే లోపే చీకటి పడిపోతుంది. సరయు బయట నార్మల్గా ఉన్న లోపల మాత్రం చాలా భయంగా ఏం చేయాలో అర్థం కాకుండా చూస్తూ ఉంటుంది. ఆ ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు అదే రోజు పౌర్ణమి కావడంతో చందమామ ఎంతో పెద్దగా అందంగా ఉంటాడు. అది చూస్తూ మైమర్చిపోయి అలానే ఉండిపోతుంది సరయు. ఏంటి అలా వింతగా చూస్తున్నావు చంద్రుణ్ణి అని అడుగుతాడు సంతోష్. ఏం లేదు, నేను ఫోన్లో సినిమాలో తప్ప ఇలా రియల్గా చందమామను ఎప్పుడు చూసిందే లేదు, అందుకే. అదేంటి అలా అంటావు? మీ అమ్మ గోరుముద్దులు పెట్టినప్పుడు చందమామను చూపించి పెట్టలేదా? చెప్పానుగా, అంతా మా డాడీనే చూసుకునేవాళ్ళు, కానీ నాకు ఏ రోజు చందమామను చూపించినట్టుగా గుర్తు లేదు. రాసి చెప్తూ ఉంటుంది అప్పుడప్పుడు, తనకి రాత్రి ఇలా కలొచ్చింది, అలా కలొచ్చింది, నేను కలలో ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఈరోజు పీడకల వచ్చింది అని. కానీ నాకు ఏ రోజు అలా కల రాలేదు. రాత్రి ఎలా నిద్రపోతానో తెలియదు, మార్నింగ్ లేచి నా మామూలు పని మొదలు పెడతాను అలా అని చెప్పుకుని పోతూ ఉంటుంది. తనని అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు సంతోష్. చూస్తుండగానే ఆ ఊరికి చేరుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర మాట్లాడి కారు బుక్ చేసుకుని బయలుదేరుతారు. 7 గంటలు కావస్తుండగా తనకి ఏమో అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సంతోష్, నాకు ఏదోలా ఉంది, కాళ్ళు చేతులు షేక్ అవుతుంది, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది, నాకు మాటలు సరిగ్గా రావడం లేదు, నా ఒంట్లో ఏదో అవుతోంది సంతోష్, నాకు తెలియట్లేదు అలా అని చెప్తుంది. తను తినకుండా ఎప్పుడు ఉండలేదు కదా, ఇంతసేపు తినకుండా ఉండడం వల్ల అలా ఉందేమో అని ఆ పక్కలోనే ఒక అవ్వ దోశలు వేస్తుంటే అక్కడికి వెళ్ళి దోశలు తీసుకుని వచ్చి ఇస్తాడు.
కానీ తనకి తినడం రావడం లేదు, చెయ్యి చాలా షేక్ అవుతూ ఉంటుంది. సరే అని సంతోష్ తినిపిస్తాడు. అలా ఇంకొంత దూరం వెళ్ళగానే సరియు ఒక విధంగా గట్టి గట్టిగా అరుస్తూ వింత వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. కాసేపు నవ్వుతుంది, కాసేపు ఏడుస్తుంది, అలా వింత వింతగా ప్రవర్తిస్తుంది. ఆ కార్ డ్రైవర్, సార్ ఆ అమ్మాయికి దెయ్యం పట్టినట్టు అనుమానంగా ఉంది, ఎవరైనా ఉంటే చూపిస్తా ఉండండి అని చెప్తాడు. అదేం లేదు, ముందు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోనివ్వు అని సంతోష్ గట్టిగా చెప్పడంతో సరేనంటూ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ సరయుని చెకప్ చేసిన డాక్టర్, ఈ అమ్మాయికి తాగుడు అలవాటు ఉందా అని అడుగుతారు. అలాంటిదేం లేదు సార్. మీరు ఏమవుతారా అమ్మాయికి? తను నా ప్రాణం సార్. బాబు, ఇక్కడ నేను చెప్తున్న మ్యాటర్ సీరియస్, కరెక్ట్గా విను. ఈ అమ్మాయికి ఒకటి తాగుడు అలవాటు ఉండాలి, లేదంటే ఏదైనా డ్రగ్స్ అలవాటు ఉండొచ్చు. ఆ సమయానికి అది లేకపోతేనే ఇలా ప్రవర్తిస్తారు. బ్లడ్ శాంపుల్ తీసుకున్నాను టెస్ట్ చేయడానికి. టెస్ట్ రిపోర్ట్స్ రేపు 10 గంటలకు పైన వస్తుంది, అప్పుడు చెప్తాను. అంత టైం లేదు సార్, మేము ఊరికి బయలుదేరాలి, మీరు నాకు ఫోన్ చేయండి అని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని మత్తులో ఉన్న సరయుని ఎత్తుకుని కారులో కూర్చోపెట్టి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరుతారు. అక్కడి నుంచి ఒక 2 అవర్ జర్నీ తర్వాత హైదరాబాద్ చేరుకుంటారు. సరయు ముందుగానే సపోజ్ లేట్ అయితే వాళ్ళ అమ్మకి కాల్ చేసి బయట ఎక్కడైనా గుడి దగ్గర మీట్ అయ్యేటట్లు ప్లాన్ చేసింది. తను గుడికి వచ్చినట్టు గుళ్ళో నుంచి ఇద్దరు వెళ్ళినట్టుగా ప్లాన్ చేద్దామని వాళ్ళ అమ్మకి ముందుగానే ఫోన్ చేసి చెప్పడం వల్ల వాళ్ళ అమ్మ గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. సరయుని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర అప్పగిస్తాడు సంతోష్. కానీ తను మత్తులో ఉండటం చూసి ఏమైంది, ఏం జరిగింది అని టెన్షన్గా అడుగుతుంది. భయపడాల్సింది ఏం లేదాంటీ, ఎందుకో తెలియదు విచిత్రంగా బిహేవ్ చేస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్లాను, వాళ్ళు మత్తు మందిచ్చి తనకి ఏదైనా డ్రింక్ అలవాటు ఉందా అని అడిగారు. సరయుకి డ్రింక్స్ కానీ డ్రగ్స్ అలాంటి అలవాటు ఏమైనా ఉందా ఆంటీ? తెలియదు బాబు, సాయంత్రం 7 అవ్వగానే తన రూమ్కి వెళ్ళిపోతుంది. అలా వాళ్ళ డాడీ తనని పెంచారు. భోజనం కూడా పని మనిషితోనే పంపించమని చెప్పి ఆర్డర్ వేశారు. నేను తన రూమ్కి వెళ్ళను. నైట్ పాలు కూడా ఆయనే తీసుకెళ్లేవారు. నన్ను తన దగ్గరికి రానిచ్చేవారే కాదు. నేను ఎంత ప్రయత్నించినా నా వల్ల కుదరలేదు. ఆయన బయట ఉన్నప్పుడు తనని వెళ్ళి కలుసుకుందామంటే కూడా తనకి నా గురించి ఏం చెప్పి ద్వేషం పెంచాడో తెలియడం లేదు. నన్ను అమ్మగానే చూడదు తను అని తన బాధంతా చెప్పుకుంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది వసుంధర. ఆంటీ ప్లీజ్, అసలు వాళ్ళ డాడీని తప్ప ఇంకెవరినీ నమ్మదు. తన కూడా పుట్టిన అన్నని నమ్మదు. అలాంటిది నిన్నెలా నమ్మింది? అది కాకుండా నీకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని నన్ను గుడికి వచ్చి తీసుకెళ్ళమంది. నీ గురించి ఇంత ఆలోచిస్తోందంటే తనని నువ్వు ఎంత ప్రేమించుంటావో అర్థమవుతుంది. కానీ ఆ భాస్కర్ అంత మంచివాడు కాదు బాబు. ఈ విషయం దీనికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. నువ్వే తనని చూసుకోవాలి బాబు. సరే ఆంటీ, నేను చూసుకుంటాను. టైం అయింది, మీరు ఇక బయలుదేరండి, లేకపోతే భాస్కర్ ఇంకా ఊరుకోడు అని సర్ది చెప్పి కారులో వాళ్ళిద్దరినీ పంపిస్తాడు.
ఇంటికి వెళ్ళిన వెంటనే వసుంధర సరయుని తీసుకెళ్లి తన రూమ్లో పడుకోబెట్టి కిందకి వస్తున్నప్పుడు కరెక్ట్గా భాస్కర్ లోపలికి వస్తాడు. పైన నీకేంటి పని అంటూ వచ్చిన వెంటనే తన చెంపపై ఒక్కటిస్తాడు. అది కాదండి, సరయు భోజనం తినకుండా పడుకుంది, తనని లేపుదామని వెళ్ళాను. సరయు వచ్చేసిందా? ఎవరు తీసుకొచ్చారు? ఎలా వచ్చింది అని గద్దించి అడిగాడు భాస్కర్. తనకి ఏం చెప్పాలో సంతోష్ ముందుగానే చెప్పడం వలన తను ఈవినింగ్ 6 కంతా వచ్చేసిందండి, ఏదో స్పెషల్ క్లాస్ ఉండడం వల్ల కాస్త లేట్ అయింది అని చెప్పింది. వచ్చిన వెంటనే పైకి వెళ్ళి పడుకుంది, అందుకే భోజనానికి పిలుద్దామని వెళ్ళాను. ఏమైంది? సరయు ఇంకెక్కడికైనా వెళ్ళిందా ఏంటి? ఏయ్ ఏంటి నాకే ఎదురు ప్రశ్న వేస్తున్నావు? ఎవరిచ్చారు నీకు ఈ ధైర్యం? జాగ్రత్త, నా గురించి తెలుసు కదా నీకు. అవును, ఆయా ఎక్కడా? వాళ్ళ బాబుకు ఒంట్లో బాలేదని ఇంటికి వెళ్ళింది. సరే నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి పైకి వెళ్తూ ఎవరికో కాల్ చేశాడు. వీళ్ళని ఇలా పంపించిన తర్వాత సంతోష్కి మనసాగలేదు. తన్ని ఇలా పంపిస్తున్నాడు, భాస్కర్ ఏమైనా చేస్తాడేమో అని అనుమానంతో వాళ్ళ వెనకే ఫాలో అయ్యి బాల్కనీలోకి వచ్చి అక్కడి నుంచి సరయుని చూస్తూ ఉంటాడు. ఎవరో వస్తున్నట్టు శబ్దం వినపడటంతో పక్కన ఉన్న గోడ దగ్గరికి వెళ్ళి దాక్కుంటాడు. భాస్కర్ తలుపులు తీసుకుని లోపలికి వచ్చి సరయు పక్కన కూర్చుని సరయుని తట్టి లేపుతాడు. మత్తు కొంచెం తగ్గడం వలన లైట్గా ఏంటి డాడీ అని నిద్రలో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంది. అంతలో ఎవరో తలుపు నాక్ చేస్తారు. భాస్కర్ వెళ్ళి తలుపు తీసి గుర్తుంది కదా ఏం చెయ్యాలో అని చెప్పి వాళ్ళు లోపలికి రావడానికి దారి వదిలి మళ్ళీ తలుపులు లాక్ చేస్తాడు. ఎవరో ఒక ఇద్దరు లోపలికి వస్తారు. వచ్చి తనకి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇదంతా బయట బాల్కనీలో నుంచి సంతోష్ చూస్తూ ఉంటాడు. సరయు కొంచెం కొంచెంగా మళ్ళీ మత్తులోకి వెళ్ళిపోతుంది. ఆ వచ్చిన వ్యక్తులు ఇద్దరు వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ తలుపు గడియ పెట్టి సరయు పక్కన వచ్చి కూర్చుంటాడు. ఈ ఒక్క మందు నీ జీవితాన్ని నా కోసం నువ్వు త్యాగం చేసేలా చేసింది. నేను చెప్పేదే కరెక్ట్ అని నువ్వు నమ్మడం కోసం నాకు వేరే దారి దొరకలేదు. నీ దగ్గర ఎన్నో అబద్ధాలు ఆడుంటాను. వాటిలో గొప్ప అబద్ధం ఏంటో తెలుసా? నువ్వు నాకు పుట్టలేదు అని, మీ అమ్మ తప్పు చేస్తే పుట్టావు అని. కానీ నాకు నువ్వంటే ప్రాణమని, మీ అమ్మ నిన్ను వద్దు అని అనుకున్నదని. వసుంధర దగ్గరికి వెళ్ళి ఏ విషయం మాట్లాడకూడదు, తను ఏం చెప్పినా వినకుండా పైకి నీ రూమ్కి వచ్చేయాలి అని ఇలా నీ చిన్న వయసులోనే మొదలుపెట్టాను. ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. నీ వెంట ఎవడో పడుతున్నాడని నాకు తెలుసు. ఎందుకు ఇన్ని రోజులు వదిలిపెట్టానో తెలుసా? అతనిని నువ్వు పీకల దాకా ప్రేమించి ఆ తర్వాత వాణ్ణి పైకి పంపించేస్తే ఇంకెవరిని నువ్వు పెళ్లి చేసుకోవు. అబద్ధపు జీవితంలో నువ్వు ఇంకా కూరుకుపోయి ఇక పైన నా కోసం బతకబోతావు. ఈరోజు నీ కళ్ళ ముందే వాణ్ణి చంపుదాము అనుకున్నా, కానీ మిస్ అయ్యాడు. కానీ వాడికి తొందరలోనే ముహూర్తం పెడతాను.
ఇదంతా వింటున్న సంతోష్ అక్కడే కూర్చుండిపోయాడు. తనకు సరయు చెప్పినవి అన్నీ తన కళ్ళ ముందుకు వచ్చాయి. అంటే వీడు సరయుకి ఏదో ఇస్తున్నాడు, అందుకే తనకి రాత్రుళ్ళు ఏది గుర్తుండడం లేదు. ఇలాంటి తండ్రి ఎవరికీ ఉండకూడదు. అసలు వీడు మనిషేనా? తన కోసం, తన సంతోషం కోసం తన బిడ్డల్నే బలి ఇస్తాడా? నా సరయుని ఇంకా వీడి దగ్గర వదిలిపెడితే తను ఇంకా వీక్ అవుతుంది. రేపటికి డాక్టర్కే కాల్ చేసి విషయం ఏంటి అని అడిగి తెలుసుకోవాలి అని నిశ్చయించుకుని అక్కడి నుంచి సరయుని చూస్తూ కాసేపు ఆగి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు బ్లడ్ శాంపిల్ తీసుకున్న డాక్టర్కి సంతోష్ కాల్ చేశాడు. తనకేదో డ్రగ్స్ ఇస్తున్నారు. ఆ డ్రగ్స్ పనిచేసే అంతసేపు ఏం జరిగినా తనకు అది గుర్తుండదు. ప్లస్ కామం ఎక్కువగా ఉంటుంది. ఈ డ్రగ్ను ప్రతిరోజు ఇస్తున్నట్టున్నారు. ఈ డ్రగ్స్కి ఆ అమ్మాయి బాడీ బాగా అలవాటు పడిపోయింది. అలాని ఆ డ్రగ్ తీసుకుంటే ప్రాణాలకే ప్రమాదం. ఇందులో నుంచి బయటపడటం చాలా కష్టం. కానీ అది లేకుండా తను బ్రతకలేదు. ఒకరోజు మత్తు మందిచ్చి తనని నిద్ర పెట్టొచ్చు, తప్పనిస్తే రోజు తనకు ఆ డ్రగ్ ఇవ్వకుండా మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఆ సమయంలో వాళ్ళు ఏం చేశారో వాళ్ళకే తెలియదు. యూఎస్ఏలో నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, ఆయన కూడా కాంటాక్ట్ అయ్యాను. ఈ డ్రగ్ నుంచి వాళ్ళని క్యూర్ చేయొచ్చు, కానీ గతం మర్చిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి అన్నారు. డాక్టర్, తనకి ఈ చేదు గతం అవసరం లేదు, మీరు ఏర్పాటు చేయండి, నేను తనని యూఎస్ఏ తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి కాలేజీకి వెళ్తాడు సంతోష్. అప్పుడే కాలేజ్ అయిపోయి బయటకు వస్తున్న సరయుకి ఎదురుగా ఎర్రటి గులాబీతో మోకాలిపై కూర్చున్న సంతోష్ కనిపించాడు. సరయు దగ్గరికి రాగానే మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇన్ని రోజులు ప్రేమంటే శారీరక అవసరాలను తీర్చుకోవడానికి ఉపయోగించే ఒక సాధనంగా అనుకున్నాను. కానీ ప్రేమంటే ఒకరిపై ఒకరికి నమ్మకం, ఇష్టం అని నీ వల్లే తెలిసింది. ప్రేమ అనేది శరీరాన్ని కాదు మనసును చూసి పుడుతుంది అనే సత్యాన్ని తెలుసుకునేలా చేశావు. ఇద్దరి హృదయ స్పందన ఒకటైతే అది నిజమైన ప్రేమని నాకు అర్థమైంది. నువ్వంటే నాకున్న అమిత ప్రేమని చూపించడానికి నాకు ఇంతకన్నా మంచి సమయం దొరకలేదు. నిన్ను జీవితాంతం పువ్వుల్లో పెట్టి చూసుకునే అవకాశం నాకు ఇవ్వవా? I love you Sarayu. ఇలా ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ప్రపోజ్ చేశాను అంటూ రోస్ని సరయు ముందుకు దాచాడు. చుట్టూ స్టూడెంట్స్ అందరూ ఏం జరుగుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నాకు చిన్నప్పటి నుండి పొగరు, ఈగో ఎక్కువని, దీనివలన నిన్ను ఎవరు ఇష్టపడరు, నీకంటూ ఎవరు ఉండరు అని మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంది. కానీ అదంతా అబద్ధమని నిన్ను మా అమ్మ దగ్గర నిలబెట్టాలి. కానీ ఇది సమయం కాదు, నేను ఎవరు అని నీకు తెలియదు. తెలిసాక కూడా నన్ను ఇలానే ప్రేమిస్తావా అని తెలియడం లేదు. కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. నా ఈగోని పక్కన పెట్టి చెప్తున్నా, నీ చెయ్యి నా పైన పడిన రోజే నేను నీకు తెలియకుండా పడిపోయాను. నాకు ఆశ్చర్యంగా ఉంది, నేనా ఇప్పుడు ఇలా మాట్లాడుతోంది అని చెప్పి ఆ రోజ్ తీసుకుని I love you too, but మన పెళ్ళి జరగదు సుందరి, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నేను సెటిల్ అయిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటాను. సంతు, నేనెవరు అని నీకు తెలుసా?
తెలుసు. నెక్స్ట్ PM కాబోయే భాస్కర్ కూతురివి, నా సంజయ్ చెల్లెలివి అని కూడా తెలుసు అని మనసులో అనుకున్నాడు. సరియు అది విన్న వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చి సంతోష్ని హక్ చేసుకుంటుంది. ఇంకొక విషయం సంతోష్. ఏంటి? నేనే ఇల్లరిక మల్లుడిగా రావాలి అంతే కదా అంటూ ఆనంద బాష్పాలతో తనని హక్ చేసుకుంటుంది. అవును, ఇదంతా నీకెలా తెలుసు? అదంతా అలా తెలిసిపోతుందిలే అంటూ తనని ఇంకా గట్టిగా హక్ చేసుకుంటాడు. ఫైనల్ ఎగ్జామ్స్ ఆఖరి రోజు. హాయ్ సరియు డార్లింగ్, ఎదురుగా వస్తున్న సరయుని చూసి పలకరించాడు. హాయ్ సంతోష్ అని నవ్వుతూ అంది సరయు. ఏయ్ ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు? ఏదైనా ముద్దు పేరు పెట్టి నీ ముద్దు ముద్దు పెదాలతో పిలవచ్చుగా అన్నాడు అలకగా. అయ్యో ఇది కాలేజ్, ఇక్కడ ఇలానే పిలవాలి. అబ్బా కాలేజ్లో పిలవనంటావు, బయటేమో కలవనంటావు, ఎలా సరయు ఇలా అయితే? కొన్ని రోజులే, తర్వాత మీ ఇష్టం అని నవ్వింది. నేను రేపటికి వైజాగ్ వెళ్తున్నా, అక్కడ నాకు నా ప్రాణ స్నేహితుడున్నాడు. వాడిని ఎలాగైనా ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చేస్తాను. ఆ తర్వాత నిన్ను పరిచయం చేయాలి వాడికి. సరే అలానే, త్వరగా వచ్చే, బాయ్ అంటూ వెళ్ళిపోయింది సరయు. స్థలం పనాజీ, గోవా. డెల్టాన్ రాయల్ కెసినో హోటల్లో పెద్ద సమావేశం జరుగుతోంది. ఇండియన్స్తో పాటు కొంతమంది ఫారినర్స్ కూడా ఉన్నారు ఆ సమావేశంలో. అక్కడ వాతావరణం చూస్తే చాలా సీరియస్ డిస్కషన్ జరుగుతున్నట్టుగా వేడివేడిగా ఉంది. కొద్దిసేపు సమావేశం అనంతరం, good evening my dear friends, గత కొంతకాలంగా మనం జరుగుతున్న సమావేశాలు ఇవాల్టితో విజయవంతంగా ముగుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ముందు ముందు చేయబోయే పనులకు ప్రణాళిక పక్కాగా రూపొందించబడింది చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. కాకపోతే మన ప్రణాళికను అమలు జరిపే సమయం ఇంకా ఉండటం వల్ల ఓపికతో ఎదురు చూడాలని మీ అందరికీ నా మనవి. కానీ ఒక్కసారి మన ప్లాన్ విజయవంతమైతే ఈ దేశం మొత్తం మన గుప్పిట్లో ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఆ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుందాం రండి అంటూ చాంపెయిన్ బాటిల్ని పైకి కిందికి ఊపి మూత తీశాడు భాస్కర్. వెంటనే పాము బుస కొట్టినట్టుగా శబ్దం చేస్తూ బుస్సుమంటూ పొంగింది ఆ ద్రవం. కొద్దిసేపటికి వెయిటర్స్ వచ్చి సర్వ్ చేయడం మొదలుపెట్టారు. కాబోయే PM కోసం అంటూ ఆ గుంపులో ఒక వ్యక్తి గ్లాస్ని పైకి లేపాడు. ఆ మాటకి భాస్కర్ పెదవుల మీద నవ్వు పెద్దదయ్యింది. మిగతా వాళ్ళు కూడా ఆనందంతో కేరింతలు కొడుతూ చీజ్ చెప్పుకున్నారు. బాగా తాగాక ఎవరి గదుల్లోకి వారు అమ్మాయిలతో మెల్లగా జారుకున్నారు. కానీ భాస్కర్ మాత్రం తన గదిలో ఒక్కడే కూర్చుని తన ఫోన్లో ఉన్న GPSలో ఎవరినో ట్రాక్ చేసుకుంటున్నాడు. అంతలో తన ఫోన్ మోగింది. సార్, సంతోష్ ఎవరు కాదు, మీ మాజీ పెళ్ళాం కొడుకు సంజయ్ ఫ్రెండ్. ఓ అవునా, ఎక్కడెక్కడో ఉన్న పక్షులు ఒక గూటికి చేరుకున్నాయా? ఇద్దరిని నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు.
ఆ రోజు మన సంజయ్ సంతోష్ హ్యాపీగా రన్నింగ్ రేస్ పెట్టుకున్నప్పుడు సంతోష్కి యాక్సిడెంట్ అవుతుంది. అప్పుడే సంజయ్ని ఎవరో వెనకాల కట్టతో కొట్టి ఇద్దరిని వేరే వేరే ప్లేసెస్కి తీసుకెళ్తారు. సంజయ్ని వైజాగ్లోని ఒక పాడుబడ్డ బంగ్లాకి తీసుకెళ్తారు. సంతోష్ని హైదరాబాద్కి తీసుకెళ్తారు. ఇలా ఏదైనా జరుగుతుందని ముందే ఊహించిన సంతోష్ తన ఫ్రెండ్స్తో చెప్పి ఉంచడం వలన తనకి యాక్సిడెంట్ అయిన వెంటనే తన ఫోన్లో GPS on చేసుకుంటాడు. దాని ద్వారా తను ఎక్కడున్నాడో కనిపెట్టిన వాసు తన ఫ్రెండ్స్తో కలిసి సంతోష్ దగ్గరికి వచ్చి ఆ రౌడీలను చిత్తక బాది స్పృహ లేకుండా ఉన్న సంతోష్ని హాస్పిటల్కి తీసుకెళ్లి జాయిన్ చేశారు. 2 రోజుల తర్వాత కోలుకున్న సంతోష్ సరయు ఎలా ఉంది అని అడుగుతాడు. సరయుకి ఏం లేదు, నార్మల్గా ఉంది, నువ్వు ఇంకా ఊరి నుంచి రాలేదు అని చెప్పాను తనకి. వాసు, నాకు ఏదో డౌట్ కొడుతుంది, నేను ఇప్పుడే సరయుని చూడాలి అని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడే పాలు తీసుకుని సరయు రూమ్లోకి వెళ్తాడు భాస్కర్. పరుగెత్తుకుంటూ అక్కడక్కడ గాయాలతో వచ్చిన సంతోష్ని చూసిన వసుంధర, ఏంటి బాబు ఏమైంది, తలకి ఆ కట్టేంటి అని గాబరాగా అడుగుతుంది. ఏం లేదంటే భాస్కర్ ఎక్కడా అని అడుగుతాడు. పైన అని చెయ్యి చూపిస్తుంది. అదే ఆవేశంతో పైకి వెళ్ళి డోర్ తీస్తాడు. సరియు బెడ్ పైన కూర్చుని భాస్కర్ ఇచ్చిన పాలను తాగబోతుంది. నేరుగా డోర్ తీసుకుని వెళ్ళిన సంతోష్ సరియు చేతిలోని పాల గ్లాస్ తీసుకుంటాడు. అప్పటికే సంతోష్ని చూసి 3 రోజులు అవుతుండడంతో, అది కూడా అక్కడక్కడ కట్లతో ఉండడంతో భయపడిపోయి తనని గట్టిగా హక్ చేసుకుని, సంతోష్ ఏమైంది నీకు, ఏంటిది గాయాలు అని ఏడుస్తూ అడుగుతుంది. సంతోష్ ఏమీ మాట్లాడకపోవడంతో, చెప్పు సంతోష్ ఏమైంది అని అడుగుతున్నాగా, ఎందుకు మాట్లాడవు? సరియు ఏంటిది, నా ముందరే వాడిని ఎవరినో హక్ చేసుకుంటున్నావు, నాకు మాట ఇచ్చింది అంతా బూడిదలో పోసిన పన్నీరేనా? లేదు డాడీ, నేనెప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళను, సంతోష్ కూడా మనతోనే ఇక్కడే ఉంటాను అన్నాడు. తనకి ఎటువంటి అభ్యంతరం లేదంట. తనకిష్టమైతే నా ఇష్టం వద్దా? నేనంటే నీకు చాలా ఇష్టం కదా డాడీ, ఎప్పుడూ మిమ్మల్ని ఏది అడగలేదు, అందుకే ఇది అడిగితే కాదనరు అని మీ పైన నమ్మకం. సంతోష్ ఈ భాస్కర్ డ్రామాని చూడలేక, మీ డాడీ అంటే నీకు ఎంత ఇష్టమో కదా సరియు, ప్రతిరోజు నీకోసం ఇంత ప్రేమగా పాలు తీసుకొని వచ్చి ఇస్తాడు కదా, ఈ ఒక్క రోజుకి ఈ పాలు తనని తాగమని చెప్పు అని భాస్కర్ చేతికి ఇవ్వబోతాడు. అసలు ఎవరు నువ్వు నన్ను ప్రశ్నించడానికి, ముందు బయటికి వెళ్ళు నువ్వు అని గద్దించి సెక్యూరిటీ అని పిలుస్తాడు. సంతోష్ నేరుగా వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. నీతో మాట్లాడాల్సింది తేల్చుకోవాల్సింది చాలా ఉన్నాయి, వాళ్ళని కొట్టి పడేయాలి అంటే 5 నిమిషాలు పట్టదు, కానీ నేను నీ దగ్గర చాలా మాట్లాడాలి, సరయుకి నిజమేంటో తెలియాలి. ఏంట్రా నిజం తెలిసేది అంటూ కాలర్ పట్టుకుంటాడు Bhaskar. Daddy please daddy, Santosh అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఇష్టం లేదు సరియు, నువ్వు మర్చిపోవాల్సిందే.
సరే డాడీ, మర్చిపోతాను. కానీ సంతోష్ని ఏం చేయకండి డాడీ, ప్లీజ్ డాడీ. అలా ఏం చేయకూడదు అంటే నువ్వు నేను చెప్పినట్లు వినాలి. వింటున్నాను కదా డాడీ, నువ్వు చెప్పినట్లు చేస్తున్నాను కదా డాడీ అని ఏడుస్తూ చెప్తుంది. సరియు, నువ్వు ఏడవకు, వీడు నీ ప్రేమకి అర్హుడు కాదు, వాడిని గుడ్డిగా నమ్మకు. మీ డాడీ నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు, నా మాట విను. సంతోష్, మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు ప్లీజ్ అని చెప్తూ తనకి ఆ టైం మించిపోవడంతో మళ్ళీ చేతులు అదరడం మొదలుపెట్టింది. అది గమనించిన సంతోష్, నీకెందుకు ఇలా చేతులు అదురుతుందో తెలుసా? మీ డాడీ ప్రతిరోజు ఈ పాలలో నీకు డ్రగ్స్ కల్పిస్తున్నాడు. అది ఎవరిస్తారో వాళ్ళు చెప్పినట్లు నువ్వు వింటావు, అందుకే ఇస్తున్నాడు. ఎవరికీ లేని తండ్రి నీకున్నాడు. తన పదవికి ఏదైనా ఆపద వస్తే నిన్ను యూజ్ చేసుకోవడం కోసం పెడుతున్నాడు. నాకు తెలిసి నేనెప్పుడు చంద్రుని చూడలేదని అన్నావుగా, దానికి కారణం తెలుసా? ఈ డ్రగ్స్ తాగిన వాళ్ళకి మార్నింగ్ వరకు మెలకువ రాదు. ఆ సమయంలో నీకు ఏం జరిగినా నీకు తెలియదు. అది తెలుసుకోలేక ప్రతిరోజు వీడిస్తున్న పాలని ప్రేమతో ఇస్తున్నాడు అని అనుకుని నువ్వు తాగుతున్నావు. అంతలో భాస్కర్ ముందుకు వచ్చి, ఏం వాగుతున్నావురా రాస్కెల్, నా కూతురికి ఉన్నది లేనిది చెప్తూ నీ వైపుకు తిప్పుకుంటున్నావా? సరియు, నేను చెప్పేది వింటావా? ఆ డాడీ. సరయుకి చెయ్యి కాలు అదరడం ఎక్కువయ్యి మాటలు తడబడుతూ ఉంటాయి. సరియు, మీ డాడీని నమ్ముతున్నావు కదా, ఈ వీడియో చూడు, దీన్ని చూసిన తర్వాత నువ్వు ఏం చెప్పినా నేను నమ్ముతాను. ఇలాంటి రోజు ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని ఆ రోజు భాస్కర్ మాట్లాడినవి అన్నీ బాల్కనీలో నుంచి వీడియో తీసి పెట్టుకుంటాడు సంతోష్. అది చూపిస్తాడు. అది చూసిన సరియు బెడ్ పైన కుప్ప కూలిపోయింది. భాస్కర్కి ఈ విషయం ఎలా మేనేజ్ చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. సరియు, ఆ వాయిస్ నాది కాదు, ఏదో వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి నీ దగ్గర పెద్ద సీన్ క్రియేట్ చేస్తున్నాడు, వాడి మాటలు నమ్మొద్దు. అవును డాడీ, అలానే ఉంటుంది, నాకు తెలుసు నువ్వు అలా చేయవు అని. అయ్యో సరియు, నీ ముందర సాక్ష్యం చూపిస్తే కూడా నువ్వు నమ్మకపోతే ఎలా? ఇంకా నిన్ను ఎలా నమ్మించేది దేవుడా? ఏ తండ్రి ఏ కూతురికి చేయని అన్యాయం నీకు చేస్తున్నాడు. సరే, వాడు చెప్పిందంతా కరెక్ట్ కదా, ఇందా ఈ పాలు వాడిని తాగమని చెప్పు. ఈ పాలు తాగితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంతే కదా, ఇలా ఇవ్వు. సరియు పాలు గ్లాస్ తీసుకుని వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తుంది. డాడీ, నువ్వు చెప్పినట్లు నేను వింటున్నాను కదా. తన శక్తిని అంతా ఉపయోగించి మాటలు కూడా బలుకుని, ఎప్పుడైనా ఒకరోజు ఎవరైనా అడగొచ్చు, సరియు నువ్వెందుకు మీ డాడీ పైన అంత పిచ్చిగా ఉన్నావు అని. వాళ్ళకి నేను మా డాడీ చాలా మంచివాడు, నేను తన కూతుర్ని కాకపోయినా నన్ను సొంత తండ్రి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాడు అని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేకుండా ఉండాలి డాడీ.
అందుకే ఈ పాలను తాగు అని చేతికిస్తుంది. ఎవరిని నమ్మించాల్సిన అవసరం నాకు లేదు, ఈ పాలు తాగాల్సిన అవసరమూ నాకు లేదు. పాలంటే నాకు పడదు అని నీకు తెలుసు కదా. డాడీ, నీకు పడదని నాకు తెలుసు, నా కోసం తాగు, ఒక హాఫ్ తాగు డాడీ అని నోటి దగ్గరికి పోనిస్తుంది. అంతే, చేత్తో పాలని తట్టి వదులుతాడు. అంతలోనే సరయుకి షివరింగ్ ఎక్కువయ్యి కళ్ళు తిరిగి పడిపోతుంది. అదే అదనుగా చూసుకుని భాస్కర్, అంతా నీ వల్లేరా, నా కూతుర్ని నువ్వు ఏం చేసావురా అని ఆల్రెడీ సెక్యూరిటీ గార్డ్స్ డోర్స్ తడుతూ ఉండడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు భాస్కర్. సంతోష్కి ఉన్న ఓపిక నశించిపోయింది. వాళ్ళిద్దరినీ అక్కడికక్కడే చిత్తు చిత్తు చేసి సరయుని తీసి భుజంపై వేసుకుని స్టెప్స్ దిగుతూ ఉంటాడు. భాస్కర్ కొంతమంది రౌడీల్ని పిలిచి అడ్డుకోవాలని ట్రై చేశాడు. ఇదంతా ముందే ఊహించిన సంతోష్ ఒక విజిల్ వేయగానే తన ఫ్రెండ్స్ అందరూ వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టి సరయుని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. ఆ రోజు సరయు తనకి I love you చెప్పిన రోజే తీసుకెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు సంతోష్. ఆ ధైర్యంతోనే ఈరోజు సరయుని తీసుకెళ్లాడు. భాస్కర్ సంతోష్ పైన కిడ్నాప్ కేసు ఇవ్వాలని లాయర్కి కాల్ చేస్తాడు. ఆ లాయర్ అప్పుడే ఇంటికి వస్తూ కనిపిస్తాడు. నీకే కాల్ చేయాలని చూశాను, నువ్వే వచ్చేశావు. ఆడు ఈడియట్ సంతోష్ నా కూతుర్ని కిడ్నాప్ చేశాడు, వాడిపై కేసు ఫైల్ చేయి, నా పలుకుబడి ఉపయోగించి వాడు జీవితాంతం బయటకు రాకుండా చేస్తా. ఏంటి చేసేది? వాడు మిమ్మల్ని చేయకుండా ఉంటే సరి. వాడి దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. మీ సొంత కూతురికి మీరిచ్చిన డ్రగ్స్ బ్లడ్ శాంపుల్స్తో సహా తన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అది కానీ కోర్టులో సబ్మిట్ చేశాడంటే నువ్వు అసలు నాకు లాయర్వా లేక వాడికా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నా కూతురికి డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంది అని చెప్పు. సార్, మీ కోపంలో న్యాయం ఉన్నట్టు మీకు అనిపించవచ్చు, కానీ కోర్టులో అది పనిచేయదు సార్. ఎవరైనా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు పాలలో తీసుకుంటారా చెప్పండి? ఏంటి లాయర్, నేరుగా చూసావా ఏంటి? ఇదిగో ఈ వీడియోలో. అది కూడా ఓకే, మేనేజ్ చేసేద్దాం అనుకోండి. మాట్లాడాడే, అది చేయడం కుదరదు. అది నేను కాదయ్యా, నా వాయిస్ కాపీ చేశారు. సార్, టెక్నాలజీ చాలా మారిపోయింది. అబద్ధంను నిజం చేయగలం, కానీ నిజం చాలా రోజులు దాగదు. నాకు తెలిసి మీకున్నది ఒకే ఒక ఛాన్స్. ఏంటది? అతనితో కాంప్రమైజ్ అవ్వడం. అది కుదరని పని. ఇది నేను ఎలా డీల్ చేస్తానో చూడు అంటూ పైకి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సంతోష్ సరియు హెల్త్ ఇష్యూ వలన యూఎస్ఏ వెళ్ళాలని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న భాస్కర్ సంజయ్ని అడ్డు పెట్టుకుని తనని చంపేస్తా అని బెదిరించాడు. నీ బెదిరింపులకు బెదిరే రకం నేను కాదు మిస్టర్ భాస్కర్. నువ్వు సంజయ్ జోలికి వెళ్ళినా వాడి దారికి అడ్డుపడినా నా దగ్గర ఉన్న మెడికల్ ప్రూఫ్ కోర్టులో సబ్మిట్ చేశానే అనుకో, నీ ఫ్యూచర్ లేకుండా పోతుంది. సో నువ్వు సరయుని సంజయ్ని ఇద్దరినీ వదిలిపెట్టి నీ దారి నువ్వు చూసుకో. వాళ్ళ జోలికి వస్తే మాత్రం ఇది కోర్టులో ప్రూఫ్ చేసి నీకు లైఫ్ లేకుండా చేస్తాను అని వార్నింగ్ ఇచ్చి యూఎస్ఏ వెళ్ళిపోతాడు.
సంజయ్, సారీరా, ఈ విషయం నీకు చెప్తే నువ్వు ఆ భాస్కర్ని చంపి జైలుకు వెళ్ళిపోతావు. నేను సరయు కోసం వెళ్తున్నాను అని తెలిస్తే నువ్వు నీ బిజినెస్ అంతా విడిచిపెట్టి నాతో పాటు వచ్చేస్తావు. నేను ఆ రోజు సర్టిఫికేట్ కోసం వస్తే నేను చనిపోయాను అని నువ్వు బాధపడటం చూశాను. అది అలానే ఉంటే నీకే మంచిది అని నేను నీతో మాట్లాడకుండా వెళ్ళిపోయాను. సారీరా. సరయుకి పూర్తిగా తగ్గి మామూలు మనిషి అయ్యాక వచ్చి ఇద్దరం చేరి వాడి పని పడదాము అని మనసులో అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. అలా వెళ్ళిపోయిన సంతోష్ సరయుకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి తనని బాగు చేస్తాడు. ఆ ట్రీట్మెంట్ వలన సరయు గతం మొత్తం మర్చిపోతుంది. సంతోష్ తప్ప తనకి ఇంకేమీ గుర్తుండదు. తన తండ్రి గురించి తెలుసుకున్న హర్షిత్ వసుంధరకి జరిగిన అన్యాయం గురించి తెలుసుకుని చాలా బాధపడ్డాడు. కానీ సమయం కోసం వేచి చూస్తున్నాడు. తన చెల్లి కోసం ఎంత డబ్బైనా సరే సహాయం చేయడానికి వెనకాడలేదు. రాశికి తెలిసిన వాళ్ళు యూఎస్ఏలో ఉండడం వలన వాళ్ళని హెల్ప్ అడిగి అక్కడ వాళ్ళు ఉండటానికి ఇల్లు ఏర్పాటు చేసి ట్రీట్మెంట్కి అన్నీ కావలసిన సదుపాయాలు ఇక్కడి నుంచి చేసింది. అలా సంతోష్ సరయు ట్రీట్మెంట్ పూర్తి చేసుకుని ఇండియా తిరిగి వచ్చాడు. కానీ సంజయ్ తనకి అందనంత ఎత్తులో ఉండడం వలన తనని మర్చిపోయి ఉంటాడు అని అనుకుని తన దగ్గరికి వెళ్ళడు. హర్షిత్ అమాయకుడిగా ఉంటూ భాస్కర్ని సరైన ఆధారాలతో పట్టుకోవడం కోసం ఒక టీంని ఏర్పాటు చేశాడు. అందులో ఒకడు ఆ రోజు పత్రికా సమావేశంలో దయానంద్ని కిడ్నాప్ చేయడం చూసి వాళ్ళని ఫాలో అయ్యాడు. అప్పుడు భాస్కర్కి వ్యతిరేకంగా ఏదో ఆధారాలు ఈ దయానంద్ దగ్గర ఉంది అని తెలుసుకున్నాడు. ఎవరూ లేని సమయం చూసి అతడి దగ్గరికి వెళ్ళి అది ఎక్కడుందో తెలుసుకున్నాడు. ఏదో చప్పుడు అవ్వడం వలన అక్కడే ఉన్న గోడ పక్కన దాక్కున్నాడు అతను. భాస్కర్ దయానంద్ని చంపడం చూసి వీడియో తీయబోయాడు. కానీ తనని ఆల్రెడీ అక్కడ ఉన్న కెమెరా గమనిస్తోంది అని తెలుసుకోలేకపోయాడు. తన వెనకే ఉన్న రౌడీలు అతనిని బంధించి తీసుకెళ్లిపోయారు. వాళ్ళ దగ్గర బందీగా ఉన్న వాళ్ళ టీం మెంబర్ని మిగిలిన వాళ్ళు కనిపెట్టి కాపాడగలిగారు. కానీ అతను కోమాలో ఉండడం వలన వాళ్ళకి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. 10 సంవత్సరాల తర్వాత అతను కోమాలో నుంచి బయటకు వచ్చి అవి ఎక్కడ ఉన్నాయో చెప్పడం వలన సంతోష్ రంగంలోకి దిగాడు. దయానంద్ సంపాదించిన ఆధారాలు ఎవరి చేతికి దొరకకుండా ఉండాలని ఒక కంట కనిపెడుతూ ఉన్నాడు భాస్కర్. ఆ పెన్ డ్రైవ్ని తీసుకెళ్తున్నప్పుడు తనని వెంబడిస్తున్న రౌడీల నుంచి తప్పించుకుని పరిగెడుతున్నప్పుడు ఆ పార్క్లో జయంతి సంతోష్ని చూసి సంజయ్కి చెప్పింది. ఇక సంజయ్ వెంటనే తనని వెతికి పట్టుకుని ఇద్దరు కలిసి భాస్కర్కి వ్యతిరేకంగా ఆధారాలు కోర్టులో చూపించి అతనికి శిక్ష పడేలా చేశారు. తను ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్నవన్నీ తన కళ్ళ ముందే కూలిపోవడంతో ఒక చెయ్యి ఒక కాలు పడిపోయి బతికి ఉన్న శవంలా జైల్లో శిక్ష అనుభవించాడు భాస్కర్. ఈ విషయాలు ఏది తెలియని మన సరియు సంతోష్తో కలిసి వైజాగ్ వచ్చేసింది. సంజయ్తో పాటు బిజినెస్లో పార్ట్నర్గా చేరాడు సంతోష్. ఇక అప్పటి నుంచి వాళ్ళ లైఫ్ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు మన సంజయంతిలు, సరయు సంతోష్లు. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక నవలతో కలుసుకుందాం.